దేవీ నవరాత్రుల్లో అమ్మ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. బాల త్రిపుర సుందరీదేవి త్రిపురుని ఇల్లాలు, అనగా ఈశ్వరుని భార్య. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం బాల త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్తముద్రలో అక్షరమాలను ధరించిన తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగి నిత్య సంతోషం కలుగుతుంది. అమ్మను ఆరాధిస్తే జ్ఞానం కలిగి మోక్ష మార్గం వైపు మనలను నడిపిస్తూ ఉంటుంది. బాల త్రిపుర సుందరీదేవి ఆవిర్భావం గురించి బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రంలో చెప్పబడి ఉంది. భండాసురుడనే రాక్షసుడు తన ముప్పై మంది పుత్రులతో కలిసి ఇంద్రాది దేవతలను, మునులను, మానవులను హింసించేటువంటి వాడు. మూడు లోకాలలో విధ్వంసం సృష్టించేవాడు. ఇంద్రుని ఓడించి స్వర్గాన్ని చేజిక్కించుకోగా దేవతలు భయంతో శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి పరిష్కార మార్గాన్ని అడిగాడు. శ్రీ మహావిష్ణువు మహాశక్తి వల్ల తప్ప భండాసురునికి మరణం రాదని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దేవతలు అందరు కలిసి ఆదిపరాశక్తిని ప్రార్థించారు. ఆమె వారికి ప్రసన్నమై భాండాసురుణ్ణి సంహరిస్తానని అభయమిచ్చింది. అలా పరాశక్తి తన అంశతో కనుబొమ్మల మధ్య భాగం నుండి తొమ్మిది సంవత్సరములు గల బాలను సృష్టించింది. ఆమెయే బాలా త్రిపుర సుందరి. జగన్మాత భాండాసురుని పుత్రులను సంహరించమని ఆదేశించింది. అలా ఆ బాల యుద్ధానికి వెళ్ళగా భాండాసురుడు తన ముప్పై మంది కుమారులను యుద్ధానికి పంపాడు. జగన్మాత బాలాదేవిని చూసి చాలా ముచ్చటపడి తన కవచాన్ని, ఆయుధాలను ప్రసాదించింది. బాలా త్రిపుర సుందరిదేవి హంసలతో కూడిన దివ్యమైనటువంటి రథమును ఎక్కి యుద్ధరంగానికి వెళ్ళింది. ఆ రథం పేరు కన్యక. తొమ్మిది సంవత్సరముల వయసు గల బాలికగా వచ్చి ఒక అర్ధచంద్ర బాణంతో భాండాసురుని ముప్పై మంది పుత్రులను సంహరించింది. దేవతలను గడగడలాడించినటువంటి రాక్షసులను ఒక్క వేటులో సంహరించి దుష్ట శిక్షణ గావించింది. త్రిపుర సుందరీదేవి త్రిపురాంతకంలో మొదటి దేవత, షోడశ విద్యకు ఆదిదేవత. కాబట్టి ఉపాసకులు దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తూ ఉంటారు. ఆ దేవిని భక్తితో ఆరాధిస్తే జ్ఞానము, బుద్ధి కలిగి మోక్ష మార్గానికి దారి ఏర్పడుతూ ఉంటుంది. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజున లేత గులాబీ రంగు చీరలో కానీ పసుపు రంగు చీరలో కానీ అమ్మ దర్శనమిస్తూ ఉంటుంది. పది సంవత్సరముల లోపు పిల్లలను అమ్మవారి స్వరూపాలుగా భావించి వారిని పూజించి వారికి రకరకాల పిండి వంటలను తినిపించి బట్టలను కానుకగా ఇస్తారు. ఇలా బాల త్రిపుర సుందరీదేవి మరి మోక్షాన్ని కలిగించడానికి మనకు మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. బాల త్రిపుర సుందరీదేవి కథ చదివినా, విన్నా, ఈ పూజ చూసినా ముక్తిదాయకం మరియు ఫలప్రదం. ఓం శ్రీ మాత్రే నమః.